Good evening. Manthani people group జిజ్ఞాసలో భాగంగా ఈనాటి నా సందేహం చర్చనీయాంశంగా తీసుకుంటానని భావిస్తున్నాను. ఉత్తర రామాయణం ఆధారంగా రావణాసురుడు దిక్పాలకులపై యుద్ధానికి వెళ్ళినప్పుడు దక్షిణ దిశ దిక్పాలకుడైన యమధర్మరాజు కాకి రూపం ధరించి తప్పించుకొని పారిపోయాడు. తిరిగి తన రూపం ధరించి యమధర్మరాజు కృతజ్ఞతాపూర్వకంగా పితృదేవతలకు పిండ ప్రదానం చేసే విధానంలో అవి కాకి స్వీకరిస్తే ఆ పితృదేవతలకు పుణ్యం లభిస్తుందని వివరించాడు. శకునశాస్త్ర ప్రకారం ఒక కాకి ఎదురు వస్తే అశుభం, రెండు జంట కాకులు ఎదురు వస్తే శుభమని శాస్త్రవచనం. సందేహం: యమధర్మరాజు తన వాహనమైన మహిషం రూపం ధరించక కాకి రూపం ధరించడంలోని ఆంతర్యాన్ని వివరిస్తారని విజ్ఞులకు విన్నపం. అలాగే గౌరవ సభ్యులు తమ అభిప్రాయం తెలియజేస్తారని భావిస్తున్నాను.
డాక్టర్ అశోక్ గారు, మీరు అడిగినట్లు ఉత్తర రామాయణంలో రావణాసురుడు వెళ్తాడు.
ధన్యవాదాలు.
ఒక్క అష్టదిక్పాలకులనే కాదు, యుద్ధ ఆతిథ్యమిమ్మని అందరూ దేవుళ్ళ దగ్గరికి వెళ్తాడు. ప్రతి దేవుడిని కలిసిన వాడిని కలిసినట్టు బెదిరించుకుంటూ ఓడించుకుంటూ ముందుకు వెళతాడు. ఎవరు? కార్తవీర్యార్జునుని చేతిలో బందీ అయినటువంటి వాడు రావణాసురుడు. వాలి చేత ఓడింపబడ్డవాడు, చంకలో కూనలాగా ఒదిగిపోయి సప్త సముద్రాలు తిరిగి వస్తే కూడా కిక్కురుమనని రావణాసురుడు. ఎవడు? శంకర భక్తుడైన ఈ రావణాసురుడు అందరు దేవతలను విర్రవీగుతూ ఆ తనకు దొరికినటువంటి అధికార మదంతో ఉత్తర రామాయణంలో దేవతలందరి దగ్గరికి వెళ్ళి యుద్ధాతిథ్యం అడుగుతాడు. ఎవరైనా ఇంటికి వస్తే భోజనం ఆతిథ్యం అడుగుతారు. యుద్ధాతిథ్యం అంటే నాకు, నేను మీ ఇంటికి యుద్ధానికి వచ్చాను, నాకు ఆతిథ్యం ఇవ్వండి అని అడగడం. అలా అడుగుతూ అందరినీ ఓడిస్తూ వెళుతూ ఉంటే యమధర్మరాజు భయపడిపోయి వీడు వస్తున్నాడని మీరు అన్నట్టుగా, అది నేను ఇంతకుముందు నేను కమలక్క ఒక టీవీలో భ్రాతృ ద్వితీయ అని ఒకటి చక్కని స్కిట్ కూడా మేము చేశాము. అది ప్రతి సంవత్సరం వాళ్ళు భాయి దూజ్ రోజు ప్రసారం చేస్తూ ఉంటారు ఆ టీవీ వాళ్ళు. దాని గురించి ఇప్పుడు అప్రస్తుతం అనుకోండి. అయితే అందులో ఇదంతా కూడా చెప్పాను, ఎందుకు యమధర్మరాజు అలా అయినాడు అని. అయితే యమధర్మరాజు పారిపోవడానికి తోవలేక తన వాహనాన్ని గనక మా వాహనంలో దూరుదామంటే ఆ వాహనం మళ్ళీ తర్వాత అది పట్టుకోవడానికి ఆస్కారం కూడా ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా దొంగ పారిపోతున్నాడంటే బండి నెంబర్ నోట్ చేసుకుంటారు, ఆ బండి ఎక్కడ ఉంటే అక్కడ వీడు ఇక్కడే ఉన్నాడని వెతుకుతారు. ఇవన్నిటికంటే మంచిదని చెప్పేసి ఒక కాకిని చూస్తాడు అక్కడ అరుస్తూ ఉంటే. అమ్మా కాకి నాకు నీ రూపం అంటే ఇస్తాను అంటది. పాపం కాకి రూపం ఇచ్చింది. ఇచ్చిన తర్వాత వెళ్ళిపోతుంటే అది అడుగుతుంది, అయ్యా నాకేమి ఇస్తారు మరి అని. ఏం లేదమ్మా, ఇలాగ నీకు ప్రతిసారి ఎక్కడైనా సరే కాక బలి అని నీకోసం గృహస్థులంతా కూడా బలి ప్రదానం చేసే వరాన్ని నీకు ఇస్తున్నానంటాడు. అందుకే మనం వాయసపిండం పెడతాం, కాకబలి ఇవ్వడం, ఇవన్నీ కూడా మనం తెలిసిన విషయాలే.
ఇగో ఇలాగా ఆ యమధర్మరాజుకు ఆ విషయం వచ్చింది. కాబట్టి యమధర్మరాజు కాకిని ప్రార్థించాడు. తన వాహనాన్ని ప్రార్థించకపోవడంలో ఆంతర్యం ఇది ఒకటి, వేరే ఇంకేమీ లేదు, పట్టుబడకుండా ఉండడం కోసమనే. అలాగా యమధర్మరాజు లాంటి వాడిని కూడా గడగడలాడించిన వాడు ఆ రావణాసురుడు, ఎవరైతే రాముని చేతిలో చివరికి చచ్చాడో. అది ఉత్తర రామాయణంలో మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం, వాడి యొక్క ముందు గాథ ఇదంతా కూడా. ధన్యవాదాలు.
నమస్కారం. నాకు తెలిసినంత మటుకైతే ఒకసారి దిక్పాలకులు, యమధర్మరాజు, దేవతలందరూ కూడా ఒక సమావేశం ఏర్పరచుకున్నారు. ఇంతలోకి రావణాసురుడు వస్తున్నారని తెలవగానే అందరూ కూడా భయపడి, అంటే ఆయన అంత దుర్మార్గుడు, మా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క జంతు రూపంలోకి వెళ్ళిపోయారు. యమధర్మరాజుకు వెళ్దామంటే అక్కడ ఏమీ కనబడలేదు. చివరకు ఒక కాకి మిగిలింది. ఆయన కాకిలోకి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ విధంగా రావణాసురుడిని రక్షించుకున్నందుకు, కాకి తనను రక్షించినందుకు యమధర్మరాజుకు కాకి వరమిచ్చాడు. పితృదేవతల యొక్క తృప్తి కోసం ఎవరైతే పిండ ప్రదానం చేసి నీకు పెడతారో నువ్వు ముడితేనే వాళ్లకు పితృదేవతలకు తృప్తి వస్తుందని చెప్పి వరమిచ్చి ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా అదే ఆచారం వస్తుంది. కాకికి మరణం లేదు, సహజ మరణమే వస్తుంది. అంటే కాకిలు ఏదో ఒక ప్రమాదంలో చనిపోవాలని లేదు అని విన్నా నేను. అవి సహజ మరణమే చెందుతాయని విన్నా. నిజమెంతో అబద్ధమెంతో మీరు ఒకవేళ పొరపాటు ఉంటే.
అద్భుతమైన ప్రశ్న వేశావు తమ్మి. దానికి సమాధానం కూడా మంచిగా వివరించారు మన తమ్ముడు సత్యనారాయణ. అది తెలుసుకోవాల్సిన విషయమే నిజంగా. నీ సమాధానానికి ఎన్నో ప్రశ్నకు చాలా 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 మంచి ప్రశ్నకు మంచి సమాధానం దొరికింది.
అశోకన్న, మీ ప్రశ్న చాలా బాగుంది.
ధన్యవాదాలు.
యమధర్మరాజు కాకి రూపం ధరించాడు అనేది నేను వినలేదు, నాకు తెలియదు. దాని గురించి వివరణ కూడా ఏం తెలియదు. విజ్ఞులు చెప్తేనే వింటున్నా.
Good evening.
చాలా మంచి ప్రశ్న.
యుద్ధంలో భయపడి పారిపోయిన యమధర్మరాజు తన ఉనికిని గోప్యంగా ఉంచాలని కాకిలో జీవంలోకి ప్రవేశించాడని, అలాగే బదులుగా పితృదేవతల తృప్త వరాన్ని పొందాడని సహేతుకంగా వివరించిన బ్రహ్మశ్రీ రంగి సత్యనారాయణ గారికి, శ్రీమతి రత్నమాల గారికి, శ్రీ శ్రీధర్ గారికి, ఈ విజ్ఞులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ప్రోత్సాహక స్పందన తెలిపిన శ్రీ వేణు గారికి, శ్రీమతి శోభా జోషి గారికి, శ్రీమతి సులోచన గారికి, శ్రీమతి వనజ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. సభ్యులందరికీ ధన్యవాదాలు.